మధ్యకాలంలో ఒక వీడియో చాలా వైరల్గా తయారైందనమాట. ఏంటంటే ఒక dentist చెప్తున్నారు దీని గురించి. ఒక టూత్ మీద మీరు క్యాప్ పెట్టుకోవడం అనేది చాలా తప్పు, చేసుకోకూడదు అనేసి అడుగుతున్నారు. అలాంటి వీడియోస్ నాకు చాలామంది షేర్ చేసి అడుగుతున్నారు, ఎందుకు క్యాప్ పెట్టుకోకుండా ఓన్లీ ఇన్లేస్ ఆన్లేస్ లాంటివి పెట్టుకోవచ్చు అంట కదా, చాలా అడ్వాన్స్డ్ అంట కదా అని అడుగుతున్నారు. ఈ ఇన్లేస్ ఆన్లేస్ అనేవి ఆల్మోస్ట్ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఉన్నాయన్నమాట. అవి అప్పటి నుంచి జరుగుతున్నాయి. వాటి వల్ల అడ్వాంటేజెస్ ఉండొచ్చు, ఎందుకంటే తక్కువ టూత్ పోర్షన్ని మాత్రమే తీసేసి ఆ ప్లేస్లో ఇది రీప్లేస్ చేస్తారనమాట. అలా కాకుండా ఎంటైర్ టూత్ను మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఒకసారి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఎంటైర్ టూత్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే బైట్ ఫోర్సెస్ వల్ల, కొరకడం వల్ల ఎంటైర్ టూత్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కంప్లీట్గా ఒక క్యాప్ లాంటిది ఉంటేనే బెస్ట్. అందుకని క్యాప్స్ అనేవి more advanced than the inlays and onlays. Onlays అంటే very little portion of the టూత్ని replace చేయొచ్చు. సో అలా ఇన్లేస్ ఆన్లేస్ లాంటివి చేయడం ద్వారా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత సమ్ బైట్ ఫోర్సెస్ ఎక్కువ జరిగితే ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో కొన్ని మిత్స్, ఈ అపోహలు ఇలాంటివి పెట్టుకోకుండా క్యాప్ సజెస్ట్ చేశారు dentist అంటే గో ఫర్ the cap. లేదు మీకు ఓన్లీ ఫిల్లింగ్ సరిపోతుందంటే సరిపోతుంది. ఫిల్లింగ్స్ అనేవి ఏంటంటే డైరెక్ట్ dentist అక్కడే on the chair on the spot చేసేస్తారు. ఈ ఇన్లేస్ ఆన్లేస్ అనేటివి ఏంటంటే ఆ ఫిల్లింగ్ చేయాల్సిన ప్లేస్ని స్కాన్ చేసుకొని దాన్ని ల్యాబ్కి పంపించి ఆ ఫిల్లింగ్ పోర్షన్ అనేది బయట ఎక్స్టర్నల్గా రెడీ అయ్యి వస్తుంది. దాన్ని ఆ ఫిల్లింగ్ చేయాల్సిన క్యావిటీలో ఉంచి క్లోజ్ చేస్తారు. దీన్ని మనం ఇన్లేస్ కానీ ఆన్లేస్ కానీ అంటూ ఉంటాం రెగ్యులర్గా. ఓకే, సో దానికి దీనికి కన్ఫ్యూజ్ అవ్వకండి. వేటి వాల్యూ వాటికి ఉంది. Maximum of the dentist suggest చేసేది ఏంటంటే ఒకసారి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయిన తర్వాత దానికి క్యాప్ అనేది బెస్ట్. ఓకేనా, మిస్గైడ్ అవ్వకండి. ప్రాపర్ ఇన్ఫర్మేషన్తో మంచి ట్రీట్మెంట్ తీసుకోండి మీ dentist అడిగి.